Power industry యొక్క పరిచయం అనగా Introduction to power industry. విద్యుత్ అనగా కరెంట్ యొక్క చరిత్ర సుమారు 2600 సంవత్సరాల నాటిది. కానీ విద్యుత్ ఉపకరణాలు 250 సంవత్సరాల క్రితం నుండి మాత్రమే వాడుకలోకి వచ్చాయి. విద్యుత్ని ఆంగ్లంలో ఎలక్ట్రిసిటీ అని లేదా సాధారణ పరిభాషలో పవర్ అని అంటారు. Robert Boyle, William Gilbert, Benjamin Franklin, Otto von Guericke వంటి ఎందరో శాస్త్రవేత్తలు విద్యుత్కి సంబంధించిన ఆవిష్కరణలను చేశారు. కానీ Michael Faraday, Thomas Edison, Nikola Tesla యొక్క ఆవిష్కరణలు మానవ జీవితం మరియు విద్యుత్ మధ్య సంబంధాన్ని లోతైనదిగా మరియు అవసరమైనదిగా చేశాయి. ఈ రోజు మనం చూస్తున్న ఎలక్ట్రిక్ మోటార్ను మొదటిసారిగా 1821లో మైకేల్ ఫారడే కనుగొన్నారు. థామస్ ఆల్వా ఎడిసన్ వేలాది ప్రయోగాలు చేసి చివరకు 1889లో విద్యుత్ బల్బును కనిపెట్టి ప్రపంచాన్ని వెలుగుతో నింపారు. 18వ శతాబ్దం చివరి నాటికి అనేక విద్యుత్ పరికరాలు కనుగొనబడ్డాయి. ఈ సమయంలో నికోలా అనేక ఆవిష్కరణలు చేశాడు. వీటిలో Tesla coil, Tesla turbine, AC, induction motor, X-ray, remote control, robotics, laser మరియు రాడార్ వంటి అధునాతన టెక్నాలజీలు కూడా వీటిలో ఉన్నాయి. నేడు ఎలక్ట్రికల్ ఉపకరణాల సంఖ్య నిరంతరంగా పెరుగుతోంది. దేశీయ ట్యూబ్లైట్ల నుండి పెద్ద పెద్ద యంత్రాల వరకు విద్యుత్ సహాయంతో నడుస్తాయి. భవనాలు, ఆనకట్టలు, రోడ్లు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెద్ద ఎత్తున నిర్మిస్తున్నారు. ఏదైనా కొత్త నిర్మాణంలో అది ఇల్లు లేదా దుకాణం, బహుళ అంతస్తుల భవనం లేదా కర్మాగారం కావచ్చు. అటువంటి అన్ని నిర్మాణ పనులలో ఎలక్ట్రీషియన్లు మరియు ఎలక్ట్రికల్ వస్తువుల అవసరం ఎల్లప్పుడూ ఉంటుంది. భారతదేశంలోని అనేక కంపెనీలు Kirloskar, Kisan, L&T, Bajaj, Khaitan, Sigma, Siemens, Godrej, LG, Philips, Havells మొదలైన వాటితో సహా పెద్ద ఎత్తున ఎలక్ట్రికల్ ఉపకరణాలను తయారు చేస్తున్నాయి. ఈ కంపెనీలు మోటార్లు, స్టార్టర్లు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మెషీన్లు, గీజర్లు, ట్యూబ్ లైట్లు, బల్బులు, స్విచ్లు, హోల్డర్లు మరియు అనేక ఇతర ఎలక్ట్రిక్ ఉపకరణాలను తయారు చేస్తున్నాయి. ఈ రోజుల్లో మార్కెట్లో అందుబాటులో ఉన్న చాలా ఉపకరణాలు ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ టెక్నాలజీని ఉపయోగించి తయారు చేయబడ్డాయి. ఈ రెండు రంగాల గురించి మీకు మంచి అవగాహన ఉంటే మీకు అనేక ఉపాధి అవకాశాలు ఉంటాయి.
విద్యుత్ ఉత్పత్తి, పంపిణీ మరియు విద్యుత్ ఆధారిత పరికరాలకు పెరుగుతున్న డిమాండ్ కారణంగా విద్యుత్ పరిశ్రమలో నైపుణ్యం కలిగిన వ్యక్తుల అవసరం కూడా నిరంతరం పెరుగుతోంది. ఇంజనీర్గా మారడం ద్వారా మీరు ఎలక్ట్రికల్ ఉపకరణాలలో కొత్త మార్పులు చేయవచ్చు, వాటిని మరింత సౌకర్యవంతంగా మరియు ఉపయోగకరంగా చేయవచ్చు. మంచి ఎలక్ట్రీషియన్ తన స్వంత వ్యాపారాన్ని నిర్వహించగలడు. ఎలక్ట్రిక్ భాగాలు లేదా మోటార్ రీవైరింగ్ దుకాణాన్ని తెరవవచ్చు. ఇంటి వైరింగ్ కోసం టెండర్లు తీసుకోవచ్చు. ఎలక్ట్రికల్ పరికరాలను సర్వీసింగ్ చేసే పని చేయవచ్చు. మన జీవితమంతా విద్యుత్తో నడిచే వస్తువులతో జోడించబడి ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ వాటి గురించిన ప్రాథమిక సమాచారాన్ని కలిగి ఉండడం అవసరం. ఒకరోజు ఎలక్ట్రికల్ ఉపకరణాల రిపేరింగ్ దుకాణాన్ని సందర్శిద్దాం. మీ స్నేహితులను కూడా మీతో తీసుకెళ్ళండి. ఉపకరణం తప్పుగా పనిచేసినప్పుడు ఎలక్ట్రీషియన్ దానిని ఎలా రిపేర్ చేస్తాడు? మీరెప్పుడైనా చూసారా? పరికరాలలో ఏ భాగాలు చేర్చబడ్డాయి? వాటి పని ఏమిటి?